మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ నాదెండ్ల మనోహర్ జనసేన పిఎస్సి చైర్మన్ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీపార్ల సత్యనారాయణ బీజేపీ పార్టీ నుంచి క్రమశిక్షణ కమిటీ చైర్పర్సన్ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి శ్రీ నాగభూషణం గారు బీజేపీ పార్టీ నుంచి వారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాం. కందుల దుర్గేష్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మనందరం లేచి నిలబడగా ప్రార్థనా గీతం మా తెలుగు తల్లి. దానికంటే ముందు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించవలసిందిగా మన ప్రియతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. అలాగే
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
కార్యక్రమం జయప్రదంగా సాగటం కోసం జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా వేదికలు అలంకరించిన పెద్దలందరినీ కోరుతున్నాం. జ్యోతి ప్రజ్వలన.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
Thank you sir. అందరూ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మనందరం లేచి నిలబడగా ప్రార్థనా గీతం మా తెలుగు తల్లి, మా తెలుగు తల్లి ప్రార్థనా గీతం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. Thank you. అందరికీ నమస్కారం. ప్రారంభ ఉపన్యాసం చేయవలసిందిగా శ్రీ కింజరాపు achem naidu గారిని కోరుతున్నాం.
ఏమా బయటికి వెళ్ళండి, మీరు అందరూ డిసిప్లైన్ గా ఉండాలి ప్లీజ్. ఆ డోర్ దగ్గర అందరూ బయటికి వెళ్ళాలి, ఆహ్వానితులు మాత్రం ఉండాలి ఇందులో. ప్లీజ్ సహకరించండి ప్లీజ్. అక్కడ ఎక్కువ మంది ఉన్నారు, బయటికి. ఆహ్వానితులు తప్ప ఎవరు ఉండొద్దు, దయవుంచి ప్లీజ్. ఈరోజు ఎన్నికల వ్యూహం అభ్యర్థుల వర్క్షాప్ పేరుతో ఎన్డీఏ కూటమి ఈ సమావేశాన్ని ఈరోజు నిర్వహిస్తుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథి మనందరి అభిమాన పాత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పిఏసి చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, బీజేపీ క్రమశిక్షణా సంఘం సభ్యులు శ్రీ పాకా సత్యనారాయణ గారు, మిత్రులు నాగభూషణ్ గారు, కందుల దుర్గేష్ గారు, మన యువనేత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ nara lokesh బాబు గారు, ఈరోజు ఈ వర్క్షాపులో పాల్గొన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు, రేపు ఇరవై నాలుగు ఎన్నికలకి తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు నూట ముప్పై మంది ముప్పై ఎనిమిది మందికి, నిన్ననే పార్లమెంట్ సభ్యులుగా పదమూడు మందిని సెలెక్ట్ చేశారు. పదమూడు మంది నియోజకవర్గాల పరిశీలకులు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఏదైతే మనం ప్రతి నియోజకవర్గానికి నలుగురు సభ్యుల్ని ఎంపిక చేసుకున్నామో అందరినీ ఈరోజు పార్టీకి ఈ సమావేశానికి ఆహ్వానించాం. అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి పార్టీ. ఎన్నో ఎలక్షన్లు చూశాం, కానీ ఈ ఎలక్షన్లు ఒక ప్రత్యేకత సంతరించుకున్న విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పూర్తిగా కూనీపడింది. ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్య విలువలు లేనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి ఈ రాష్ట్రంలో నేను నా పార్టీ తప్ప ఇంకొక రాజకీయ పార్టీ రాష్ట్రంలో ఉండకూడదని ఎన్ని ఇబ్బందులు పెట్టారో దానికి సజీవ సాక్షులం మనందరం అని చెప్పి తెలియచేస్తున్నాను. వారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని సమస్యలు సృష్టించినా ఈరోజు కష్టపడి పనిచేసి నిలదొక్కున్నాం కాబట్టే రేపు మళ్ళీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పి మీ అందరికీ తెలియచేస్తున్నాను. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పార్టీ తరపున అభినందిస్తున్నాను. ఈరోజు పొత్తు పెట్టుకున్నాం. కొంతమందికి సీట్లు రాకపోవచ్చు.